సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు. ఈరోజు మా పార్టీ సిపిఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన జరిపి కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా యొక్క ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో గెలవటం కోసం వాగ్దానాలు చేశారు. అనేక ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, ముఖ్యంగా రేషన్ కార్డులు, ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇస్తామని కూడా చెప్పారు. ఈ విధంగా చెప్పిన పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పి అన్నారు. నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తామన్నారు, వృత్తి ఇస్తామన్నారు. ఇట్లా అనేక సమస్యల గురించి వాళ్ళు వాగ్దానం చేశారు. ఇప్పటికీ ఆ ఆరు నెలలు గడిచిపోయింది, ఎనిమిది నెలలు నడుస్తూ ఉన్నాయి. ఇంతవరకు చాలా సమస్యలు పరిష్కారం కాలేదు. ఏవో కొన్ని మాత్రమే వాళ్ళు పరిష్కరించారు. ఇవి ఇంకా పరిష్కరించాల్సినటువంటి విషయాలు చాలా ముఖ్యంగా ఉన్నాయి. అట్లే ఈ రైతు బంధు అది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. రైతు రుణమాఫీ కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఇది పరిష్కరిస్తున్నామని చెప్పి చెప్పినా చాలా మెలిదిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా షరతులు పెడతా ఉన్నారు. దాంతో ఎక్కువ మందికి కానటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల ఈ పథకం ఉపయోగం లేకుండా పోయే ప్రమాదం ఉంది. కనుక ఏ షరతులు లేకుండా రైతు రుణమాఫీని అమలు చేయాలి. ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి పది లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలి. కొత్తగా కుటుంబాలు ఏర్పడినటువంటి కుటుంబాలకి, నవయువకులకి, వాళ్ళు కొత్తగా కాపురం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు వేరుగా, వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇవాళ ఈ కాగితాల యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. అవి లేనిదే జీవితం లేనట్టుగా ఉంది కాలం. ఇలాంటి పరిస్థితుల ప్రభుత్వం వాటిని అశ్రద్ధ చేస్తే మాత్రం చాలా కష్టాలు ఎదుర్కొంటా ఉన్నారు. గత ప్రభుత్వం తెలంగాణ సెంటిమెంట్తో పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఏ ఒక్క సమస్య భరించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వమైన ప్రజల అవసరాలకు తగ్గట్టుగా ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఈ ధర్నాల ఉద్దేశం ఏమిటనంటే, తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తా ఉన్నాం. మనం కొత్తగా కోరుకునేటువంటి కోరికలు కాదు, లేదా కొత్తగా మనం పెట్టినటువంటి డిమాండ్స్ కూడా కాదు. అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ ఆరు గ్యారంటీలని వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మాట్లాడారు. వంద రోజులు కాదు, రెండు వందల రోజులు దాటినా ఇంకా అమలుకు నోచుకున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అరకొర కొన్ని హామీలు అమలు చేశారు, ముఖ్యమైనటువంటి హామీలను ఎక్కడ అమలు చేయనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే పరిస్థితి కనపడట్లేదు. అంతేకాదు, వారికి ఇల్లు కట్టుకోవడానికి ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు.
ప్రజలంతా పది లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే కూడా పట్టించుకోనటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా కాన కాని రావట్లేదు. అన్నిటికంటే ముఖ్యంగా రైతు రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి కొంతమందికే మాఫీ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. డెబ్బై శాతం మంది రైతులకి రుణమాఫీ అందనటువంటి పరిస్థితి మనం ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఇల్లందులో ఇల్లందు సొసైటీలో లక్ష లోపు రుణం ఉన్నటువంటి రైతులు రెండు వేల ఒక్క వంద మంది ఉంటే అందులో మూడు వందల నలభై మందికి మాత్రమే మాఫీ వచ్చిందనంటే ఎంతమంది రుణమాఫీకి ఇంకా దూరం అవుతుండ్రో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రుణమాఫీ కానీ లేదా ఇంకా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇతర హామీలు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అర్థం పర్థం లేనటువంటి షరతుల్ని విధించి ఆ పథకాలన్నింటినీ చాప కింద పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. అందుకే ఈ ధర్నాల కార్యక్రమాన్ని నిర్వహించడం కొనసాగుతా ఉన్నది. మహిళలందరికీ ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెల అందిస్తామని చెప్పి మాట ఇచ్చారు. అంతేకాకుండా వ్యవసాయ కార్మికులకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి మాట్లాడారు. అంతేకాకుండా ఆటో డ్రైవర్లకి వాళ్ళకు కూడా సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇట్లా అనేక వాగ్దానాలు చేశారు. నమ్మి ఓట్లేసినటువంటి ప్రజలకి ఆ హామీల్ని అమలు చేయకపోగా వాటన్నిటిని ఏ విధంగా చాప కింద పెడదామని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. పైకెళ్ళి ప్రభుత్వానికి ఇప్పుడు అప్పుల ఊబిలో ఉంది. పాత గత పాలకులన్నీ అప్పులు చేసి పెట్టారు. ఆ అప్పులకు వడ్డీలు కట్టడానికి ఆదాయం అంతా పోతా ఉంది. అందుకే మేము ఆ పథకాన్ని అమలు చేయలేకపోతా ఉన్నా అని చెప్పి నెమ్మదిగా తప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కుదరదు. ఖచ్చితంగా ఇచ్చినటువంటి వాళ్ళన్నింటినీ మీరు ఇచ్చింది హామీలు కూడా కాదు, గ్యారంటీలు అని చెప్పి ప్రతి ఇంటికి పత్రాలు అందజేశారు. ఆ గ్యారంటీల్ని అమలు చేయకపోతే తెలంగాణ ప్రజలు ఆగ్రహిస్తారు. గత పాలకులు ఏ విధంగానైతే ప్రజల్ని మోసం చేశారో అదే తరహాలో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మోసం చేస్తే రాబో కాలంలో ఖచ్చితంగా గత పాలకులకు పట్టిన గతే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా పడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణమే వెంటనే ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ప్రజలందరినీ ఐక్యం చేసి ఉద్యమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.